హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది బుధవారం రోజు వీడియో అండి. నిజం చెప్పాలంటే అసలు ఈ మధ్యన ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయో. నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, బాత్రూంలో ట్యాప్స్ పోయినాయి అని చెప్పి. అదృష్టమో దురదృష్టమో తెలవదు కానీ మళ్ళీ కారుతున్నాయి అన్నమాట నీళ్ళు. అది గోడవార నుంచి కారుతున్నాయి. అదొక అంటే నాకు భయం ఏంటంటే గోడల్లో నుంచి కారితే గోడలన్నీ చెమ్మొచ్చేస్తాయి కదా, అదొక టెన్షను. ఏదో ఒకటి నడుస్తూనే ఉందండి ఈ ఈ వర్షాలు పడుతున్నప్పటి నుంచి, అంటే శనివారం నుంచి ఏదో ఒకటి ఏదో ఒకటి నడుస్తూనే ఉందన్నమాట. ఇంకా పనులన్నీ చేపిస్తున్నాను. ఈ మధ్యన ఆఫీస్కి వెళ్ళిపోతాం కదా, మళ్ళీ ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంకా అందుకే పొద్దున్నప్పుడే రమ్మంటున్నాం అనమాట. ఇది బుధవారం రోజు వీడియో అన్నాను కదండి. అసలు ఎక్కడవక్కడ ఉంచేసానండి బట్టలు, బాగానే ఆరినాయి కానీ బట్టలు మడతెడటానికి నాకు అసలు టైం సరిపోవట్లేదు అనమాట. ఇంగో నిన్నైతే ఇంత బిల్లు, కొత్త ట్యాపులు అవన్నీ వేసారనమాట. దీనికి లెవెన్ హండ్రెడ్ అయ్యింది. ఆయనకి ఇచ్చిందేమో మూడు వందలు అనమాట. మొత్తం పద్నాలుగు వందలు ఇచ్చాము నిన్న. మళ్ళా రిపేర్ వచ్చిందని చెప్పాను కదా, ఆయనకి ఫోటో పెడితే రేపు వస్తామని చెప్పేసి అన్నారనమాట. ఇవాళ వచ్చారు బుధవారం నాడు, కానీ అది మళ్ళా లోపల నుంచి కారుతుంది, గొట్టం పగిలింది, అది పగలగొట్టాలి అని అన్నారు. అయ్యి బాబోయ్, అది అవన్నీ పెద్ద పనులు కదండి. చిన్న పనులైనా పర్వాలేదు కానీ, అంటే పెద్ద పనులైనా పర్వాలేదు కానీ చిన్న పనులు అయితే అసలు ఎంత టైం టేకింగో ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా అందుకని చెప్పి సరే అని చెప్పి మినిమం వన్ అవర్ అలా పడుతుంది అన్నారు. ఇంక ఇవాళ కుదరదులేండి రేపు తీసుకురండి అంటే ఇంక సరే అని అన్నారనమాట. ఈ పని ఇంకా గురువారం నాడు చేపించాలి. బట్టలు మడతెడుతున్నాను. ఈ లోపల ఆంటీ వచ్చింది. ఒక పక్కన ఇవాళ వంకాయ పాలు పోసి వండుతున్నాను అనమాట. ఆంటీ వచ్చేసింది కదా అని చెప్పి ఇంక బట్టలు మడతెడతాం మానేసా. మానేసి ఇంకా తలుపులన్నీ తీస్తున్నాను, చల్లగానే ఉంటుంది కదా అని చెప్పి తలుపులు గట్టా ఏమీ తీయట్లేదు ఈ మధ్యన. వాకింగ్కి వెళ్ళాను, ఒక ఫార్టీ మినిట్స్ అలా వాకింగ్ చేశాను పైన. మొన్న నుంచి కూడా వర్షం తగ్గుతుంది కానీ చినుకులు అయితే కంటిన్యూస్గా అలా పడుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా వర్షం పడుతుంది, మనం ఏం చేయలేంలే, ఇంకా అలాగే వెళ్ళిపోతామే వాకింగ్కి అని అనుకుని వాకింగ్కి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చింది రేడియో ఆన్ చేసి ఎక్కడవక్కడ సర్ది హాల్లో, దాని తర్వాత వంటగదిలోకి వచ్చాను. ఇదిగో నిజం చెప్పాలంటే ఈ మధ్యన నేను ఆఫీస్ నుంచి తీసుకొని వచ్చిన బాక్స్ కూడా టబ్లో వేయట్లేదు, ఇంకా అవన్నీ నెక్స్ట్ డే చేస్తున్నాను అనమాట. అదేంటో తెలియదు కానీ అసలు ఒళ్ళొంగట్లేదు ఈ మధ్యకాలంలో. కానీ అన్నీ మన మనమే నేనే చేసుకోవాలి అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట నాకు. మంగళవారం పొద్దు సాయంత్రం మాకు సంత ఉంటుంది.
ఆ సంతలో నుంచి కూరగాయలు ఏం లేవని కూరగాయలు తీసుకొని వచ్చాను. ఇందాక గొడుగు లోపల పెడతానికి వెళ్ళాను కదా, వర్షం పడుతుందని పెద్ద ఓవర్ యాక్షన్ లాగా గొడుగు తీసుకెళ్ళాను, కానీ వర్షం పడలేదు. ఇది వచ్చి మంగళవారం సాయంత్రం తెచ్చాను అన్నాను కదా, మొక్కజొన్న పొత్తులు యాభైకి మూడు అంట. తర్వాత తర్వాత ఇరవైకి మూడు, ఇరవైకి రెండు అలాగ ఇస్తారు. కాస్ట్లీ ఉన్నాయి ఇప్పుడు మొక్కజొన్న పొత్తులు కూడా. ఇంకో కూరగాయలు తెచ్చాను, దొండకాయలు, బెండకాయలు, ఇంకేం తెచ్చాను, వంకాయలు తీసుకొని వచ్చాను అనమాట. ఆల్రెడీ టమాటాలు అవి మొన్న తెచ్చాను కదా, ఇంక అందుకని టమాటాలు తేలేదు. ఈ కూరగాయల రేట్లు అయితే వర్షాకాలం కదా, కుళ్ళిపోతాయి కదా పాపం వాళ్ళకు కూడా. ప్రైజెస్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. నేను చెప్పాను కదా ఈరోజు వంకాయ పాలు పోసి వండుతున్నానని. తెలంగాణలో చాలామంది పాలు పోసి కట్ట వండుకోరండి, మేమైతే పాలు పోసి వండుకుంటాము. ఈ పాలు పోసి వండిన కూర ఏంటంటే నాకైతే స్వీట్గా అనిపిస్తుంది. నాకు బేసిక్గా అలా ఉండటమే ఇష్టం లేండి. కారం వేయకుండా అమ్మ అనిత అనిత అని నా కొలీగ్ అనమాట విజయవాడలో, తను ఎంత బాగా చేస్తుందో వంటలు అయితే. పాలు పోసిన కూరలు కూడా భలే వండుతుంది అనమాట. ఇంకో పొడుగ్గా చీరేసి నీళ్ళల్లో వేసి ఉప్పేసి కొంచెం సేపు అలా ఉంచాను. ఇవి ఇప్పుడు మంచిగా వాష్ చేసేస్తే రెండు మూడు సార్లు తెల్ల నీళ్ళు వచ్చేంత వరకు సరిపోతాయి. ఇంకో తెల్ల నీళ్ళతో కడిగేసాను, మంచి నీళ్ళతో. ఇంకా ఫైనల్గా ఇవన్నీ వేసేసి పాలు పోసి వండేస్తాను అనమాట. నాకు ఇష్టం బేసిక్గా పాలు పోసి వండిన కూరలు, మళ్ళీ పప్పుచారులు, సాంబారు, మజ్జిగ చారు ఇలాంటివంటే. ఇంకా ఆంటీ వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ మన పని ఉంటుంది కదండి. ఆంటీ ఒక పక్కన తుడుస్తుంటుంటే ఇంకొక పక్కన నేను డస్టింగ్ చేసేస్తున్నాను. ఇది నా డైలీ యాక్టివిటీ అనమాట. నా ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తే వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. సో బా ఆంటీని ఏమంటున్నానంటే కొంచెం చీర మంచిగా వేసుకో అమ్మా, రోడ్డు మీద కూడా అలా వచ్చేస్తావు నువ్వు అని చెప్పి అంటున్నాను అనమాట. అయితే నేను ఇలాగే ఉంటాను, నేను ఏమన్నా చిన్నదాన్నా అది ఇది అంటూ ఉంటుంది. నువ్వు చిన్నదానివి కాకపోయినా కానీ మంచిగా వేసుకుని రా అమ్మా అని చెప్తున్నాను నేను. ఇంగో ఇప్పుడు చూసారు, ఇప్పుడు చూడండి తను పువ్వులు పువ్వు పెట్టుకుంది కదా, ఆ పువ్వు దొంగతనం దొంగతనంగా కోసుకుని వస్తుందంట. అదే చెప్తుందనమాట. పువ్వు కింద పడింది. అప్పుడు అడిగితే దాని స్టోరీ చెప్పింది. ఏంటమ్మా రోజు కొత్త పువ్వులు అంటే ఫ్రెష్ పువ్వులు పెట్టుకొని వస్తావు ఎక్కడి నుంచి అని అడిగితే అప్పుడు చెప్పిందనమాట, రోడ్డు మీద ఏమన్నా పువ్వులు మొక్కలకి కరువా అని అడుగుతుంది నన్ను. అంటే ఏంటి వాళ్ళకి చెప్పకుండా కోసుకుని వచ్చేస్తావా అని అడుగుతున్నాను అనమాట. మీరు కూడా వినండి ఏం చెప్తుందో, కోసుకుంటే తప్ప అంటుంది.
సినిమా పాటలు వచ్చాక వచ్చి.
అది లెక్క పడిపోయింది పువ్వు. నీకు ఆ పువ్వులు ఎక్కడ దొరుకుతాయి?
నీ అత్త చెట్ల కరువా నాకు.
కోసేస్తావా?
ఒకటి తీసుకొని పెట్టుకొని వస్తా.
ఓయమ్మా,
ఆ సందులు ఉన్నాయి గులాబీ చెట్లు బాగా.
కోసేస్తావా? అట్లా వాళ్ళు ఏమన్నా అనరా?
ఎందుకంటే మనం పెట్టుకుంటాం కానీ దేనికన్నా కూడా పోతాం కానీ ఆయన ఏమో చూసినా కానీ అనడు. నీళ్ళు పడతాను మీ అత్త.
అడుగు కోస్తావా అడగకుండా కోస్తావా అమ్మా?
నేనా వాళ్ళ భార్య ఉంటే ఒకటి తెంపుకుంటానంటే తెంపుతాను.
అంకుల్ ఉంటే
అడగను. ఆయన లోపల పొంగనే ఒకటి తెంపుకుంటా.
లోపలికి పోయినాక చెప్తావా? తిడతాడని భయమా? మరి తిట్టారా?
చాలా ఉంటే ఏం చేసుకుంటారమ్మా?
వాళ్ళు ఇష్టంగా పెంచుకుంటున్నారు కదమ్మా.
నేను ఒక్కటే
నీవు రోజు పెట్టుకొని వస్తావు ఫ్రెష్గా. ఇప్పుడు నీ తల్ల నుంచి పడిన పువ్వు ఫ్రెష్గా ఉంది,
ఇప్పుడే తెంపుకొని పెట్టుకుని వచ్చిన బెల్ల.
మరి అందుకే ఫ్రెష్గా ఉంది.
ఆ చెట్టుకి ఐదు పూలు పూసినాయి.
అవి కూడా లెక్క పెట్టు,
ఐదు పూలు నేను ఒకటి తెంపినా నాలుగు ఉన్నాయి. ఇక ఐదే పూసినాయి అనుకుంటారు వాళ్ళు.
నాలుగే పూసినాయి అనుకుంటారు. నువ్వు తెంపేసావు కదా ఒకటి,
సార్ చూస్తాడు కానీ ఐదు పూసినా లెక్క పెట్టుకుంటాడు కావచ్చు కానీ ఎవరు తెంపుకుపోయినా
ఎవరు తెంపుకుని పోయినా తెంపుకుని పోయినా తిట్టుకుంటారు, నిన్నే తిట్టుకుంటారు.
ఏ తిట్టారు,
ఎందుకు తిట్టరో నీకు తెలుసా? లోపల ఏం తిట్టుకుంటారో తింగరి,
తిట్టుకుంటే పువ్వుకు తిట్టుకుంటారా?
నిన్నే తిట్టుకుంటారు. పువ్వులకు కూడా చాలా మంది పువ్వు, అయ్యో దేవుడు పువ్వులు కొత్తనికి కోయినవరే ఇక్కడ రోడ్లో.
పోనీయరు. వాళ్ళు పెట్టుకుంటారు దేవుని కానీ.
కాదు, ఒకరోజు నేను కోస్తుంటే ఒక అంకుల్ వచ్చి ఇంకా చాలమ్మా ఎల్లు అంటున్నాడు. ఓ ఇలా కూడా ఉంటారా జనాలు అనుకున్నాను నేను. దేవుడు పువ్వులకు కూడా నందివర్ధనం పువ్వులు, రేక పువ్వులు ఉంటాయి చూడు తెల్లయి, అవి కోస్తుంటుంటే అలాగ అన్నాడు అంకులు. అమ్మో ఇంకెప్పుడు కోసుకోకూడదురా బాబు అనుకుని అప్పుడు వాకింగ్కి వెళ్ళేదాన్ని బయటికి, అప్పుడు కోసేదాన్ని అనమాట. జనాలు ఇలా కూడా ఉంటారా బాబా అనుకుని లైట్ తీసుకోవాలా.
రోజు ఏదో ఒక టాపిక్ మీద <laughs> మేమిద్దరం మాట్లాడుకుంటూనే ఉంటాం అన్నమాట. ఇంకా ఊడ్చుకోవడం తుడుచుకోవడం అయిపోయింది, ఇల్లు సర్దేస్తున్నాను. యాక్చువల్గా దేవుడికి పెట్టుకునే పువ్వులను కూడా చాలామంది కొయ్యనివ్వరండి. నేను చెప్పాను కదా ఇందాక, ఇంకా చాలేమ్మా అని అన్నారనమాట ఒక అంకులు. నాకే షేమ్లెస్గా అనిపించి ఇంక అప్పటి నుంచి అసలు ఎవరింటికాడ ఎన్ని పువ్వులున్నా కొయ్యను. ఎవరో ఇంటికాడ ఎందుకు, మా అపార్ట్మెంట్లోనే మనకి కార్తీక మాసంలో పువ్వులు పూస్తాయి కదా, పారిజాతం పువ్వులు, ఆ మొక్కని ఒక ఆంటీ వేశారనమాట.
ఆ పువ్వులు కూడా నేను మ్యాక్సిమం తేను తెలుసా, ఎప్పుడో రేర్గా తెస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కానీ చాలామంది కోసుకుంటారు, కొంతమంది కొయ్య కొయ్యనిస్తారు, కొంతమంది కొయ్యనివ్వరు అనమాట. అప్పట్లో వాకింగ్కి రోడ్డు మీదకి వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడైతే మేడ మీద చేస్తున్నాను, కానీ అప్పట్లో రోడ్డు మీదకి వెళ్ళేదాన్ని. పొద్దున్నే వెళ్ళిపోయేదాన్ని ఐదింటికి అలాగా. తర్వాత కుక్కలు గట్టా ఉంటున్నాయని చెప్పి భయమేసి ఇంకా రోడ్డు మీదకి వాకింగ్కి వెళ్ళడం మానేశాను. మేడ మీదే చేసేస్తా. అది ఈజీ కూడా కదండి, ఎవరన్నా వచ్చినా మన ఇంటికి తెలుస్తుంది, బట్టలు తీసుకెళ్ళడానికి, పాలు ఇవ్వడానికి ఇలా వస్తూనే ఉంటారు, తెలుస్తుంది కదా అని చెప్పి ఇంక మేడ మీదకే మ్యాక్సిమం వెళ్ళిపోతున్నాను అనమాట. మొక్కలైతే ఎంత బాగున్నాయో. ఈ మధ్యన నీళ్ళు కూడా పోయట్లేదు, బియ్యం కడిగిన నీళ్ళు అలా ఉంటే పోస్తున్నాను అంతేగాని నీళ్ళు కూడా పోయిన నీటికి పాపం చల్లగానే ఉంటుంది కదా. మోరోవర్ ఎక్కువ మో ఎక్కువ నీళ్ళు పోసేస్తే ఏమవుతుందంటే ఇంక వానాకాలం కదండి, రూట్స్ అన్నీ కుళ్ళిపోతాయి అన్నమాట. వాటికి వాటర్ ఎక్కువైపోయి కుళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎండాకాలంలో ఎలాగ ఎండిపోతాయో వానాకాలంలో అలాగా కుళ్ళిపోతాయి కూడా. కొంచెం చూసుకుని పోస్తూ ఉండాలన్నమాట మొక్కలకి నీళ్ళు ఈ సీజన్లో పర్టికులర్గా. ఇప్పుడు చాలా వర్షాలు పడుతున్నాయి కదా, అయినా కానీ ఏంటో మొక్కల వైపుకి నీళ్లు పడట్లేదు, అందుకని చెప్పి అంత వాటరీగా అయితే లేవు. అందుకే బియ్యం కడిగిన నీళ్ళు అలా పోస్తూ ఉంటాను అనమాట. ఇది సాయంత్రం అండి. నిన్న మొక్కజొన్న పొత్తులు తెచ్చాను అని అన్నాను కదా, అది కాలుస్తున్నాను అనమాట. నాలాగ ఎంతమంది కాలుస్తారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇవి కాల్చకుండా పచ్చిగా కూడా తినేయొచ్చు, చాలా బాగుంటాయి, తీయ తీయగా ఉంటాయి. కానీ పచ్చి తింటే కడుపులో నొప్పి వస్తుంది అంటారు కదా, ఇంకా అందుకని చెప్పి కాలుతున్నాను అనమాట. గ్యాస్ మీద కాల్చినా బాగానే ఉంటాయండి, లేతగా ఉంటాయి కదా. నేను ఏమనుకున్నానంటే మూడు తీసుకెళ్తే మనం గింజలు ఉంటాయి కదా, గింజలు తీసేసి ఆ గింజలు తర్వాత ఉడకబెట్టుకోవచ్చు కదా అని అనుకున్నాను. కానీ నేను అంతవరకు ఆగేదాగలేను అని చెప్పి ఇంకా ఇదే ఈరోజు అయితే కాలుస్తున్నాను అనమాట. ఇంగో ఈ గింజలన్నీ తీసి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే ఏరేసి తినేసాను అనమాట. కానీ దానికి మనం ఏం చేయలేము, నాకు అది ఇష్టం, అలా తీయగా ఉంటాయి కదా, ఇంకా అది ఇష్టం అనమాట. ఇంగో ఫైనల్గా అయితే కాల్చేసాను, మంచిగా కాలింది. అలాగే కాలిన తర్వాత కూడా తీయ తీయగా ఉంది. కింద ఒకటి పెట్టాను కదా స్టాండ్, అది డీమార్ట్లో కొన్నాను. ఆహా డీమార్ట్ కాదు, రైస్ కుక్కర్లో వచ్చినట్టుంది, చాలా పలచగా ఉంటుంది అనమాట. అది పాడైపోయినా పర్లేదు కదా అని చెప్పి దాని మీద పెట్టేసి కాల్చేసాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తానండి.